మిర్యాలగూడ నియోజకవర్గ సమగ్రాభివృద్ధికి కట్టుబడి ఉంటామని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సోమవారమైన రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నల్గొండ ఎంపీ కుందూరు రఘువీరెడ్డితో కలిసి మిర్యాలగూడ మున్సిపాలిటీ పరిధిలో సుమారు 171.5 కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు.
మిర్యాలగూడ నియోజకవర్గ సమగ్రాభివృద్ధికి కట్టుబడి ఉన్నామని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సోమవారమైన రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నల్గొండ ఎంపీ కుందూరు రఘువీరెడ్డితో కలిసి మిర్యాలగూడ మున్సిపాలిటీ పరిధిలో సుమారు 171.5 కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. శెట్టిపాలెం నుండి అవంతిపురం వరకు 74 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న 4 లైన్ల రోడ్లు పనులకు శంకుస్థాపన చేశారు. 15 కోట్ల రూపాయల టీఎఫ్యుఐడిసి నిధులతో చేపట్టిన రోడ్డు, 16 కోట్ల రూపాయల టీఎఫ్యుఐడిసి నిధులతో చేపట్టిన సీసీ రోడ్డు, మురికి కాలువలను ప్రారంభించారు. మిర్యాలగూడ మున్సిపాలిటీ పరిధిలో 41 కోట్ల రూపాయల బీటీ సీసీ రోడ్డు పనులను, 15 కోట్ల రూపాయల వ్యయంతో మిర్యాలగూడ నుండి తడకమల్ల వరకు ఉన్న డబుల్ రోడ్డును 6 లైన్లుగా మార్చే పనులకు, 3 కోట్ల రూపాయల వ్యయంతో flyover area, municipality area, municipality office area సుందరీకరణ పనులకు శంకుస్థాపన చేశారు. 5 కోట్ల రూపాయల వ్యయంతో కేఎన్ఎం డిగ్రీ కళాశాలలో నిర్మించిన అదనపు భవనాన్ని, అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 2.25 కోట్ల రూపాయలతో నిర్మించిన అదనపు భవనాన్ని మంత్రులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, మిర్యాలగూడ నియోజకవర్గంలో సాగునీరు అందించే ఆయకట్టులో ఎక్కడ సమస్యలు లేకుండా నీరిస్తామని, అలాగే మొదలుపెట్టిన అన్ని ఎత్తిపోతల పథకాలను 100కి 100% పూర్తి చేస్తామని, మిర్యాలగూడ అభివృద్ధికి పాటుపడతామని తెలిపారు. రాష్ట్రంలో ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధికి తామందరం కట్టుబడి ఉన్నామన్నారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా telangana లో ప్రతి ఒక్కరికి 6 కిలోల సన్న బియ్యాన్ని ఇస్తున్నామని, గత ప్రభుత్వం 10 సంవత్సరాలలో ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వలేదని, తాము అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తున్నామని, ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే వారికి కూడా రేషన్ కార్డులు ఇస్తామని, ధాన్యం సేకరణలో భాగంగా ప్రతి గింజను కొంటామని, పత్తి, వరి రైతుకు న్యాయం చేస్తామన్నారు. రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ మిర్యాలగూడ నియోజకవర్గంలో 250 కోట్ల రూపాయలతో వ్యూహం రోడ్డు మంజూరు చేయడం జరిగిందని, ప్రతి గ్రామం నుండి మండల కేంద్రానికి డబుల్ రోడ్డు నిర్మిస్తున్నామని, నాగార్జునసాగర్ నియోజకవర్గానికి 450 కోట్ల, దేవరకొండ నియోజకవర్గానికి 350 కోట్లతో వ్యూహం రోడ్డుకు టెండర్లు పిలవనున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా 65,000 కోట్ల రూపాయలతో telangana చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా R&B రహదారులు చేపడుతున్నామని తెలిపారు. స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ 250 కోట్ల రూపాయలతో వ్యూహం రోడ్లను మంజూరు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. నీటిపారుదల కింద చేపట్టిన పనులన్నీ పురోగతిలో ఉన్నాయని, నియోజకవర్గ అభివృద్ధికి మంత్రులు పూర్తి సహకారం అందించాలని కోరారు. నల్గొండ పార్లమెంటు సభ్యులు Konduru Raghuveerreddy, R&B chief engineer Venkateswararao మాట్లాడారు.
రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు. మిర్యాలగూడ అభివృద్ధిలో
ఇల్లు ఇస్తాము 5 లక్షల రూపాయలతోని. 10 ఏళ్ళు కేసీఆర్ ఒక ఇల్లు కట్టలే, ఇలా 5 లక్షలతో ఇందిరమ్మ ఇల్లు కట్టబోతున్నాం అని చెప్పి మీకు సంతోషంగా వార్త చెప్తున్నాం.
మిర్యాలగూడ పట్టణం రావడం నాకు ఎంతో సంతోషం అనిపించింది. 74 కోట్ల రూపాయలతో మిర్యాలగూడ పట్టణ ఆవరణలో అవుట్స్కట్స్ లో కోమటిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు మంజూరు చేసిన 74 కోట్ల రూపాయలతో రోడ్డు శంకుస్థాపన చేసినాం. అదేవిధంగా ఇక్కడ మిర్యాలగూడ పట్టణం యొక్క సుందరీకరణకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతో గౌరవ R&B మంత్రి వెంకట బీటీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ 16 కోట్ల రూపాయలు.
లింక్ రోడ్ కానీ, కాలువలు కానీ, డ్రైన్స్ కానీ, సెంట్రల్ మీడియన్, సెంట్రల్ లైటింగ్ కానీ 41 కోట్లతో నిర్మాణంగా ఉన్నాయి. అదేవిధంగా డబుల్ లేన్ రోడ్డు, తడకమల్ల రోడ్డు వైడనింగ్కి 15 కోట్ల రూపాయలు, అంటే మొత్తం 75 కోట్ల రూపాయలు మిర్యాలగూడ మున్సిపాలిటీలో అభివృద్ధి కోసం మీ ఎమ్మెల్యే బిఎల్ఆర్ మీకోసం చేసిన విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సీసీ రోడ్లు 20 కిలోమీటర్లు, బీటీ రోడ్లు 5 కిలోమీటర్లు, మరి డ్రైన్స్ 22 కిలోమీటర్లు, కన్స్ట్రక్షన్ ఆఫ్ సెంట్రల్ మీడియన్.
ఇతర వస్తుల కల్పన కోసం ఈరోజు 75 కోట్లు మంజూరు చేసినందుకు మున్సిపల్ శాఖ మంత్రి మరియు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ దీంతో ఈ 75 కోట్ల రూపాయల ఫండ్తోని మన మున్సిపాలిటీ పరిధిలో మిగిలి ఉన్నటువంటి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలైనా అయిపోతాయని ఆశిస్తున్నాం. అంతే, మీకు ఇంకా ఏమైనా వస్తుల
11,300 కోట్లతోని ల్యాండ్ రోడ్లకు కూడా టెండర్ పిలిచాం. నాగార్జున కాన్స్టిట్యున్సీకి 450 కోట్లు, దేవరకొండకు 350 కోట్లు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ నగర్ కోదాడకు మొత్తంగా నల్గొండ జిల్లాకు 2010 కోట్లతోని టెండర్లు కూడా పిలవడం జరిగింది. మొత్తంగా 60,000 కోట్లతోని ఇలా ఆర్ఎండ్బి చరిత్రలో, telangana రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఇన్ని నిధులు రాలేదు. అది మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు మేము పార్లమెంట్ సభ్యులుగా మాకున్న అనుభవంతో అటు గడ్కరీ గారితో కానీ కేంద్రంలో అధికారులతో మాట్లాడి శాంక్షన్ చేయడం తెలియజేసుకుంటూ మీరు ఏమనుకోవద్దు. ఇంకా 5 నిమిషాల్లో మనం పోవాల్సి ఉన్నది. ఇప్పుడు మన చీఫ్ గెస్ట్, మన ముఖ్యమైన నాయకుడు ఇవాళ నీటిపారుదల ప్రాజెక్టులను పెరిగి.